మిత్రులారా మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు నా పేరు తెలంగాణ శ్యామ్ నేను సామాజిక ఉద్యమకారుని బీజేపీ బండి సంజయ్ గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి బీజేపీ బండి సంజయ్ కేంద్ర మంత్రి కూడా ఇప్పుడు ఆ సన్నాసి మరి తెలిసి మాట్లాడుతుండో తెలియక మాట్లాడుతుండో తెలియదు ప్రజా యుద్ధ నవక గద్దరన్న పైన అవమానకరంగా మాట్లాడమే కాకుండా ఈయన ఎవడుడు మేము అడిగామా నీ పద్మశ్రీ పద్మభూషణ్ భారతరత్న అవార్డులు గద్దరన్నకు కాలి గోడు అంత గొప్ప వ్యక్తి గద్దరాన్న కాబట్టి అవార్డుల కోసమో రివార్డుల కోసమో పనిచేసినోడు కాదు గద్దరాన్న కాబట్టి బండి సంజయ్ నువ్వు గద్దరన్న చరిత్రను తెలుసుకో నీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చంపిండా దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని నక్సలేడు భావజాలం ఉన్నటువంటి వ్యక్తి గద్దర్ చంపిండ అని చెప్తున్నాడు నీ ప్రభుత్వం అమిత్ షా నరేంద్ర మోడీలు నరహంతకులు వందలాది వేలాది మంది గోధ్రా అల్లర్లలో చంపించినటువంటి వ్యక్తి అమిత్ షా జడ్జిమెంటు అమిత్ షా కనుకు ఆ వ్యతిరేకంగా వస్తుందని జడ్జిలను పంపించినటువంటి చరిత్ర ఉన్నటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి నీ అమిత్ షా కబర్దార్ బండి సంజయ్ నీ పార్టీ చరిత్ర దేశ ప్రజల మొత్తానికి తెలుసు మతం పేరుతోని ప్రజల మధ్య ఎటువంటి చిచ్చు పెడుతున్నారో నువ్వు నీ నరేంద్ర మోడీ నీ అమిత్ షా నువ్వు ఆ గద్దరి గురించి మాట్లాడింది నీ స్థాయి వ్యక్తులు గద్దరి గురించి మాట్లాడేటువంటి స్థాయి అనేది నీ బీజేపీ భార్య కార్యకర్తలను అడుగు గద్దర్ గురించి చెప్తాను సిగ్గుండాల నీకు మంత్రివి నువ్వు సిగ్గుపడు ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకి ఇస్తారంట ఎవరికి ఇస్తారు మంద కృష్ణకి ఇచ్చారు మేమందరం అభినందించాం మంద కృష్ణ అనేక సంవత్సరాల నుంచి పేద వర్గాల కోసం పని చేస్తుండ్రు సంతోషం ఏ తెలంగాణ నుంచి మంద ఒక్కడే ఉన్నాడా ఎంతమంది లేరు సినీ ప్రముఖులు ఒక దర్శకుడిగా ఇచ్చినావా ఒక నిర్మాతగాని ఇచ్చినావా ఒక నటీ నటులు కానీ తెలంగాణ వాళ్ళకి ఇచ్చినావా నీ నువ్వు గుజరాత్ చెప్పులు మోసా బానిసావు నువ్వు ఒక్కడికా మంద కృష్ణకి ఇచ్చేది ఖబర్దార్ బండి సంజయ్ నువ్వు క్షమాపణ చెప్పాలి నీ బీజేపీ జెండా తెలంగాణలో లేకుండా చేస్తాం ఖబర్దార్ గద్దర్ అంటే మా ఆత్మ గౌరవం గద్దర్ అంటే మా ప్రాణం ఆదిలాబాదు కరీంనగర్ ఖమ్మం మహబూబ్నగర్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏ గడపకైన పోయి చూడు పేదవాడి ఇంట్లో భగవంతుడు పక్కన గద్దర్ ఉంటాడు దట్ ఈస్ గద్దర్ గద్దర్ అంటే ఒక విప్లవం ఎవరి భావజాలలో వాడికి ఉన్నాయి అన్నప్పుడు ఎస్ మార్క్సిస్ట్ భావజాలతో జరిగినటువంటి వ్యక్తి గద్దర్ ఉస్మాన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుకున్నాడు గద్దర్ నీ నరేంద్ర మోడీ నీ అమిత్ షా నీకు చదువు రాదు ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వ్యక్తి చేసుకుంటే ఎక్కడైనా బంగారంలాగా లో ఉద్యోగం చేసుకున్నట్టడు పేద ప్రజల కోసం గోచి గొంగడేసి కాళీ గజ్జలు కట్టి గంతులేసి పేద ప్రజల్ని చైతన్యం చేసినాడు మా నర నరాన పోరాట తడిమని నింపినాడు గద్దర్ నువ్వా మాట్లాడేది ఏ గద్దర్ మీద కాల్పులు జరిపినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు బయండు నీ దత్తాత్రేయపై కౌగలించుకొని గద్దర్ చనిపోయినప్పుడు ఇదే నేను నరేంద్ర మోడీ అమిత్ షా ఎందుకు సంతాప పేపర్లు పంపిరు నీకు ఈ వర్గాల ఓట్లు కావాలి గద్దర్ పట్ల నీకు ఇంత వివక్షత నీ ప్రభుత్వానికి నీకు నీ అవార్డులు రివార్డులు ఇవ్వడు అడగలే అవార్డులకు అందనటువంటి కవి గద్దర్ మా హృదయంలో ఉన్నది ఆయనకు అవార్డు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నది ఆయనకు అవార్డు తొమ్మిది కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నది తెలంగాణ కవిగా గద్దర్కు ఆయన తెలంగాణలో పుట్టుండొచ్చు తెలంగాణ ఉద్యమంలో ఆయన పాడిన పాట పడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనే పాటను విన్నావా విన్నావా బండి సంజయ్ గద్దార్ గురించి కబర్దార్ ఇంకో మాట మాట్లాడినామంటే కబర్దార్ నీ బీజేపీ ఆఫీసు తెలంగాణలో లేకుండా చేస్తాం నేను తెలంగాణ శ్యామకు సవాల్ చేస్తున్నా కబర్దార్ నువ్వు క్షమాపణ చెప్పని ప్రక్షాన కబర్దార్ న్యాయ పోరాటం చేస్తాం నీ పైన నీ మోడీ ప్రభుత్వం పైన వాడికి ఇస్తావు అవార్డులు ఇచ్చుకో అవార్డులను ఎవడు అగౌరవించాడు నీకు నచ్చి నీకు ఒత్స పలికినకి ఇస్తావా నీ బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో రావాలనుకునేటువంటి వ్యక్తులను ఏరు కోరి ఇచ్చుకుంటావా ఇచ్చుకో ఎవడొద్దాన్నాడు మేమన్నా వద్దానావా పలానా ఎందుకు ఇచ్చినావా అని మేము వద్దానా ఏమన్నా కులాల మధ్య చిచ్చులు పెట్టుకుంటూ మతాల మధ్య పంచాయతీ పెట్టుకుంటూ ఏం మాట్లాడుతావు నువ్వు కేసీఆర్ గారు గతంలో కూడా సచివాలయానికి అద్భుతమైనటువంటి అంబేద్కర్ పేరు పెడితే గుమ్మటానికి గుర్తిస్తా ఉంటావు కబర్దార్ గద్దర్ గౌతమ బుద్ధుడి వారసుడు గద్దర్ కరణ్ మార్క్స్ వారసుడు గద్దర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు మహాత్మా పూలే వారసుడు వీళ్ళందరినీ అవమానించిన నువ్వు ఖబర్దార్ ఏ ఎన్కౌంటర్ల పేర్లతో ఎంతమందిని దంపేట్లేడు అమిత్ షా పోలీసులను దంపడా ఎందుకు విచారణ చేయలే ఎందుకు శిక్షించలే ఎందుకు జైల్లో పెట్టలే పోలీసు అన్నలు గద్దర్ కవిమాన్ బిఎస్ఎఫ్ లో పనిచేస్తున్న బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఆర్మీ బలగాలు కాదు కామాన ఏ పోలీసు అన్నలకు తెలియదా పోలీసు నీ బతుకతది పోలీసుల మీద పాటలు రాసినటువంటి వ్యక్తి కదా గద్దారు సామాజిక న్యాయానికి ప్రతిరూపమే గద్దర్ ఏ ఇప్పుడు చెప్పట్లే వంద అన్న అప్పుడు ఉన్నప్పుడు గద్దరన్న ఉన్నప్పుడు గద్దరన్న ఎస్వి వర్గీకరణకు అనుకూలంగా మా కమిటీలో సభ్యుడిగా ఉన్నాడని మాట్లాడుతున్నాం అబద్ధార్ బండి సంజయ్ నూ క్షమాపణ చెప్పాలి నీ మీద పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తావు మా ప్రాణాలు పోయినా పర్వాలేదు నువ్వు క్షమాపణ చెప్పిన దాకా నీ అమిషానేమో పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానిస్తాడు నువ్వేమో నీ నీ పనికి మాలినటువంటి కార్యాలయంలో గదరాన్ని అవమానిస్తావు అనుకుంటారు మీరు వారి గురించి మాట్లాడతారు మీరు గుజరాత్ నుండి చెప్పులు పోసిన నువ్వు నీ బండి సంజయ్ నువ్వు బండి సంజయ్ కిషన్ రెడ్డి గుజరాత్ నుండి చెప్పులు మీరు రాబర్ధా నువ్వు క్షమాపణ చెప్పు బండిసండి క్షమాపణ చెప్పాలి నువ్వు బండిసండి క్షమాపణ చెప్పాలి ఎవరిని చంపిండో నువ్వు బయట పెట్టాలి పోలీసులను చంపిండా ఏ పోలీసు అల్లనలతో పేద ప్రజల్ని చంపించినోళ్ళు మీరు కదా ఎందుకు పుట్టింది ఈ దేశంలో నాకు ఎందుకు పుట్టింది నీ సాములు సన్నాసులు పేద ప్రజల్ని మతం పేరుతో లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి సాములు సన్నాసులుగా నువ్వు ఇచ్చుకునేది అవార్డులు రివార్డులు ఇచ్చుకో ఎవలే బాబా ఎవరు డేరా బాబా ఇలా మీద ఎప్పుడైనా ఖండించినాను ఎవరు నిత్యానంద స్వామి ఆడవాళ్ళతో అసభ్యకరంగా రొమాన్స్ చేస్తుండ దేశానికి ఆదర్శం ఏ సంపీ కాల్పులు జరిపించ చంద్రబాబు నాయుడు కూడా పోయింది కదా ఇంటికి ఏం మాట్లాడుతున్నావు అబర్దార్ బండి సంజయ్ క్షమాపణ చెప్పు క్షమాపణ చెప్పు బండి సంజయ్ చెప్పులు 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 తీసుకొని కొడతాను నేను ఖబర్దార్ బండి సంజయ్